బాంబుల వర్షం, ఇరాన్పై విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్, ఖమేనీ సన్నిహిత సలహాదారుడు కూడా మృతి. టెహ్రాన్లో భయానకమైనటువంటి పరిస్థితులు, నగరాన్ని వీడుతున్నటువంటి జనం, జీ సెవెన్ నుంచి అర్ధరాంతరంగా వచ్చేసినటువంటి ట్రంప్. కాల్పుల విరమణ కంటే మెరుగైన పరిష్కారం కోసం చూస్తున్నాం, ఖమేనీ ఎక్కడున్నారో తెలుసని వ్యాఖ్య. ఇరాన్ బేషరత్తుగా లొంగిపోవాలన్న అమెరికా అధ్యక్షుడు. మొస్సాద్ కేంద్ర కార్యాలయంపై ఇరాన్ దాడి, ఉద్రిక్తతల తగ్గింపునకు ఐరోపా, అరబ్ దేశాల పిలుపు. సరిహద్దులు దాటి ఆర్మేనియా చేరుకున్నటువంటి భారత విద్యార్థులట. చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య. బాంబుల వర్షం కురుస్తా ఉంది అక్కడ. మరి ఇక ఇజ్రాయెల్ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వెపన్స్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇక దానికి సంబంధించిన యుద్ధానికి సంబంధించినటువంటి ఓ వాళ్ళ దగ్గర పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇక వాటి మీద ఇరాన్ మీద విరుచుకుపడుతుంది. అంటే ఇరాన్ క్షిపణి దాడితో ఇజ్రాయెల్లోని హెర్జ్లియాల్లో అలుముకున్నటువంటి పొగ ఇక్కడ నుంచి వెళ్ళి కూడా వాళ్ళు చేస్తా ఉన్నారు. జీ సెవెన్ సదస్సు నుంచి వాషింగ్టన్ బయలుదేరే సమయంలో మీడియాతో మాట్లాడుతున్నటువంటి ట్రంప్, ఇరాన్ రాజధాని టెహ్రాన్ నుంచి వాహనాల సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నటువంటి ప్రజలు మొత్తం ఇరాన్ రాజధాని టెహ్రాన్ నుంచి వెళ్ళిపోతా ఉన్నారు మొత్తం. ఇదిగా మా వల్ల అయ్యే పని లేదు, ఇప్పటికే భారత్ పాకిస్తాన్ ఎట్లయితే కొద్దిగా ఒప్పందాలు చేసుకున్నాయో అట్లా ఇరాన్ ఇజ్రాయెల్ కూడా చేసుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇజ్రాయెల్ విరుచుకుపడతా ఉంది. ఇగో ఇక్కడ చూడండి, ఇజ్రాయెల్ దాడులు ఇంధన భద్రతకు ముప్పట, చమురు కేంద్రాల ధ్వంసం ఆందోళనకరం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుందట. భవిష్యత్తులో ఇరాన్ కు చైనా సహకరించే అవకాశం కూడా ఉందట. ఇజ్రాయెల్ ప్రాంతీయాధిపత్యం తాత్కాలికమే కావచ్చు, తక్షణం కాల్పులు విరమించి చర్చలు జరపడం మేలు అని చెప్పేసేసి నిన్న మాజీ దౌత్యవేత్త తల్మీజ్ అహ్మద్ కూడా మాట్లాడినాడు. ఇజ్రాయెల్ దాడులు, ఇరాన్ ప్రతిదాడుల పర్యవసనాలు ఎలా ఉంటాయి అనేది కూడా ప్రతిదీ సో ఇక్కడ కనబడుతా ఉంది. ఇరాన్లోని న్యూక్లియర్ కేంద్రాలే లక్ష్యంగా దాడులు ప్రారంభించిన ఇజ్రాయెల్ ప్రమాదకరంగా ఇంధన కేంద్రాలపైకి విస్తరించింది. ఇరాన్ తన క్షిపణులతో ధీటుగా సమాధానమిస్తోంది. ఇరాన్కు ఇంత సామర్థ్యం ఉందని చాలా మంది ఊహించలేదు. కానీ నాలుగు రాత్రులు ఇజ్రాయెల్లోని పలు ప్రాంతాలపై మిస్సైల్తో దాడులు చేసింది. దీనివల్ల ఇజ్రాయెల్కు జరిగిన నష్టం ఎక్కువే అయినా ఆ దేశం చాలా విషయాలు దాచిపెడుతోంది. నా అంచనా ప్రకారం పరిస్థితి చేయి దాటకుండా చూసేందుకు ఆమె అమెరికా ప్రయత్నించే అవకాశం ఉంది. ముందు కూడా డొనాల్డ్ ట్రంప్ వైఖరి ఇదే. కానీ అమెరికా ఇరాన్ మధ్య మస్కట్లో చర్చలకు రెండు రోజుల ముందు నెతన్యాహు దాడులకు దిగారు. అక్కడ ఏదైనా ఒప్పందం కుదిరితే ఆ ప్రభావం తమ మీద పడుతుందనే ఆందోళనతో ఇజ్రాయెల్ దాడులకు దిగినట్లుగా కనిపిస్తోంది. ఈ దాడులు ఇజ్రాయెల్ ప్రాంతీయ ఆధిపత్యానికి తాత్కాలికంగా ఉపయోగపడవచ్చు, కానీ దీర్ఘకాలంలో అంతర్జాతీయంగా చాలా ప్రమాదకరం కాబట్టి అత్యవసరంగా యుద్ధాన్ని విరమించాల్సి వస్తా ఉందని చెప్పేసి నిన్న ఆయన ఇంటర్వ్యూలో చెప్పినాడు.
ఇంటర్వ్యూలో చెప్పినాడు. తర్వాత ఇక్కడ చూడాలి, ఇరా ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య యుద్ధం తీవ్రతరమైంది. ఇరు దేశాల దాడులు ప్రతి దాడులతో పశ్చిమాసియా రణరంగంగా మారింది. యుద్ధ విమానాలతో ఇరాన్పై ఇజ్రాయెల్ విరుచుకుపడుతోంది. అటు ఇజ్రాయెల్పై ఆ రోజే ఇరాన్ క్షిపణుల వర్షం కురిపిస్తోంది. ఐదో రోజైన మంగళవారం పరస్పరం జరుపుకున్న దాడుల్లో రెండు వైపులా కూడా భారీ నష్టం సంభవించింది. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ సన్నిహిత సలహాదారు మరణించారు. ఇజ్రాయెల్లోని మస్సాద్ కేంద్ర కార్యాలయంపై దాడి చేసిన ఇరాన్ డ్రోన్ల తయారీ యూనిట్ ను ధ్వంసం చేసింది. ఇజ్రాయెల్ దాడులతో టెహ్రాన్లో భయానక పరిస్థితులు నెలకొన్నాయి. పలువురు నగరాన్ని వీడుతున్నారు. ఇక జీ సెవెన్ సదస్సులో పాల్గొనేందుకు కెనడా వెళ్లిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అర్ధరహితంగా వాషింగ్టన్ వచ్చేశారు. కాల్పుల విరమణ కంటే మెరుగైన పరిష్కారం కోసం చూస్తున్నామని ఆయన వ్యాఖ్యానించారు. దీనిని బట్టి ఏదో జరగబోతోందని అర్థమవుతోందని పరిశీలకులు అంటున్నారు. మరోవైపు ఉద్రిక్తతల తగ్గింపునకు ఐరోపా, అరబ్ దేశాలు పిలుపునిచ్చాయి. ఇరాన్లో చిక్కుకున్న కొంతమంది భారత విద్యార్థులు మంగళవారం సరిహద్దులు దాటి ఆర్మేనియాకు వచ్చేసిరట. ఇరాన్ ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి యుద్ధం ఏదైతే ఉందో అది ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభావం చూపించేటటువంటి ఆస్కారం ఉంది. ఎవరు తగ్గట్లేదు, ఇరాన్ తగ్గుతలేరు. ఇరాన్ దగ్గర కొద్దిగా సంబంధించినటువంటి ఆ యుద్ధం చేసేదానికి వెపన్స్ ఏవో తగ్గు తక్కువ ఉన్నా కూడా అయినా కూడా బాజాప్తా వాళ్ళు కూడా అవతలకెళ్ళి ఏదైతే మనకి న్యూక్లియర్ ఉన్నాయో వాటినే కీలకంగా చేసుకొని దాడులు చేస్తూ ఉన్నారట. ఇజ్రాయెల్ కూడా అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి ఏదేమైనా కానీ దాడులు ఇక్కడితో ఆపితేనే మొత్తం ప్రజలంతా కూడా వదిలి వెళ్ళిపోతా ఉన్నారు, ఆ దేశాన్ని వదిలి వెళ్ళిపోతా ఉన్నారు. ఏదో జరగబోతా ఉంది భారీగా అని చెప్పేసి అటు ఇటు ఎవరి ఆధిపత్యం కోసం, ఎవరి ప్రాంతీయ ఆధిపత్యం కోసం వాళ్ళే చేస్తా ఉన్నారు తప్ప ఆగేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. మరి అమెరికా అధ్యక్షుడు అక్కడ నుంచి వెళ్ళి ఏదైతే ఆ జీ సెవెన్ సదస్సుకి వెళ్ళినాడో అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెంటనే వాషింగ్టన్కి వచ్చేసినాడట. వాషింగ్టన్కి వచ్చేసినాడు. మరి ఫ్యూచర్లో ఇరాన్కి చైనా కూడా సహకరించేటటువంటి ఆస్కారం ఉందట. ఈ నేపథ్యంలో మన భారతీయ విద్యార్థులు కూడా అక్కడ ఉన్నారు. అక్కడ నుంచి వెళ్ళి మొత్తం మన బోర్డర్కి వచ్చేస్తా ఉన్నారు. కొంత ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య చాలా రణరంగంగా అయితే మారింది. ఆ ఇటు ఐక్యరాజ్య సమితి కావచ్చు, లేకపోతే ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో మరి మొత్తం కూడా ఒకసారి ఆ, సమావేశం లాంటిది ఏర్పాటు చేసి జర ఈ కాల్పులు ఏవైతే ఉన్నాయో ఇలాంటి యుద్ధాన్ని ఆపేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఉదాహరణకి భారత్ పాకిస్తాన్ చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి మరి ట్రంప్ కూడా ఆ దిశగా ఆ మాట్లాడేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నట్లు కూడా సో ఇక్కడ మనకి అయితే కనబడతా ఉన్నది.